పద్మావతి వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేసి చేసి అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అను అయితే ఏంది అమ్మ ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతూ ఉన్నావు అని చెప్పి అను వచ్చి వాళ్ళ అమ్మని అడుగుతుంది. అడగగానే అమ్మ పద్మావతికి నేను ఫోన్ చేస్తున్నా స్విచ్ ఆఫే వస్తుందమ్మా, నాకెందుకో కంగారుగా ఉంది, ఇన్ని రోజులు అవుతుంది అయినా సరే పద్మావతి ఎక్కడ ఉందో తెలియలేదు, కనీసం ఫోన్ అయినా రాలేదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అను అయితే అమ్మ నువ్వేమీ కంగారు పడకమ్మా, చెల్లి బాగానే ఉంటుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆర్య వస్తాడు. ఆర్య రాగానే బాబు మీకు చేతులెత్తి దండం పెడతాను, నా కూతురు ఎక్కడ తప్పిపోయిందో అక్కడికి నన్ను తీసుకుని వెళ్ళండి, నేను కూడా నా కూతురిని వెతుకుతాను, నా బిడ్డ లేకపోతే నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఆర్య అయితే లేదు ఆంటీ, మేము పోలీసులు అందరం కూడా వెతుకుతూ ఉన్నాం, పద్మావతి ఈరోజు ఎలాగైనా సరే దొరుకుతుందిలేండి, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. ఇక అను కూడా వాళ్ళ అమ్మకి నచ్చ చెప్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.